మందకృష్ణ గారు వ్యక్తిగతంగా నా పైన విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కారణాలు ఏమైనా విజయావకాశాలను దృష్టిలో పెట్టుకొని నాగర్ కర్నూలు, warangal, పెద్దపల్లి నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. ఒక్క kadiyam srihari పైననే విమర్శలు చేస్తున్నావు, వెంటబడుతున్నావు, మరి మిగతా ఇద్దరు గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఇంకా నేను మాదిగ ఉపకులానికి చెందిన వ్యక్తిని చెప్తున్నా, కానీ నువ్వు నా ఇంటనే పడుతున్నావు. కారణం ఏంటి అనేది మందకృష్ణ చెప్పవలసిన అవసరం ఉంది. ఇంకో మాట ఏమంటాడు, నేను మాదిగలకు ద్రోహం చేసిన అంటాడు. నా జీవితంలో ఎవరికి ద్రోహం చేయలేదు, ప్రత్యేకంగా మాదిగలకు కూడా నేను ద్రోహం చేయలేదు. అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వచ్చాయి, నేను అవకాశాలు అవకాశాల కొరకు పరిగెత్తలేదు. అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. ప్రత్యేకంగా ఇవాళ మాదిగలకు ద్రోహం చేస్తున్నది manda krishna madiga. ఎందుకు మాదిగలకు ద్రోహం చేస్తున్నాడంటే, భారతీయ జనతా పార్టీకి దళితులంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి ముస్లిమ్స్ అంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి మైనారిటీస్ అంటే గిట్టదు, క్రిస్టియన్ మైనారిటీస్ అంటే గిట్టదు, భారతీయ జనతా పార్టీకి పేద వర్గాలంటే గిట్టదు. ఆ భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు ఎత్తివేస్తామని చెప్పి స్పష్టంగా చెప్తున్నది. రిజర్వేషన్లు ఎత్తివేస్తే దళితుల భవిష్యత్తు ఏంటి? దళితుల యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఊహించుకుంటేనే చాలా భయానకంగా ఉన్నది. అలాంటి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయమని అడుగుతున్నాను. దళితులపైన దాడులు చేస్తూ, దళితులను మానభంగాలు చేస్తూ, ముస్లిమ్స్ను ఎన్కౌంటర్ చేస్తూ, క్రిస్టియన్ల యొక్క చర్చలను తగలబెడుతూ, రిజర్వేషన్ రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తివేస్తామని చెప్తున్నా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తున్నావంటే నువ్వు దళిత జాతికి మోసం చేసినట్టు కాదా, ద్రోహం చేసినట్టు కాదా అని నేను అడుగుతున్నా. నువ్వు కాంగ్రెస్ పార్టీకో నాకో ఓటేయకు ఓటు వేయొద్దని చెప్పడంలో అర్థం ఉన్నది, కానీ బీజేపీ పార్టీకి ఓటేయమని చెప్తున్నావంటే నీలో అంబేద్కర్ వాదం లేదా? నీలో నీలో దళిత జాతి అనుభవించిన అస అసమానతలు, అవమానాలు లేవా? అవి నీకు కనిపించడం లేదా? ఏ రకంగా నువ్వు బీజేపీ పార్టీకి ఓటేయమని చెప్తావు?
ఇది దయచేసి దళితులందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతున్నాను. దళితులందరూ ఆలోచించాలి. ప్రతి ఎన్నికలలో ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తూ మాదిగ మాదిగ జాతి అంతా అధికార పార్టీకి వ్యతిరేకమనే ఒక అభిప్రాయాన్ని కల్పిస్తూ అన్ని రాజకీయ పార్టీలకు మాదిగలను దూరం చేస్తూ నీ రాజకీయ స్వార్థం కొరకు, నీ ఉనికి కొరకు తీరని ద్రోహం చేస్తున్నది మాదిగలకు నువ్వు. కనీసం ఒక్క రాజకీయ పార్టీ అయినా ఇప్పుడు నిన్ను నమ్మే పరిస్థితిలో ఉందా? ఏనాడైనా ఆలోచించుకుంటున్నావా? ఎంఆర్పిఎస్ పీలికలు చే అనేక రకాలైన చీలికలు పేలికలు అయిపోయింది, ఎందుకైందో ఏనాడైనా ఆలోచించుకున్నావా? నీ నాయకత్వం సరిగా లేకపోతేనే కదా, నీ విధానాలు సరిగా లేకపోతేనే కదా నువ్వు నా మీద ఎట్లా విమర్శ పడతావు? అసలు నీ ఉనికి ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమంకి అన్ని సందర్భాలలో అండగా ఉన్నది నేను, తోడుగా ఉన్నది నేను. నువ్వు నా మీదనే విమర్శలు చేస్తున్నావు. ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఏనాడు నేను ఉద్యమంలో లేను, ఏనాడు నేను ఉద్యమానికి సహాయం చేయలేదు, ఏనాడు మందకృష్ణకు నేను అండగా లేను. ఇవాళ ఆయన రాజకీయ స్వార్థం కొరకు నా మీద విమర్శలు చేస్తున్నాడు. దీన్ని దయచేసి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, దళితులు ఆలోచించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.